నేను బ్లాక్ అండ్ వైట్ లో కలర్ఫుల్ గా డ్రెస్ చేసుకున్నాను.
అలాగా? ఏయ్ ఏయ్,
ఏ లిఫ్ట్ పార్టీ, మళ్ళీ నువ్వు వచ్చావేంటి? ఒక ముఖ్యమైన విషయం మీద నా లవర్ని కలవటానికి నేను ఎంతో ఆశగా వెళ్తున్నాను. ఇలా సడన్ గా సునామీలాగా డాష్ ఇచ్చావేంటి? అది సరే, ఈ పక్కనే ఎక్కడైనా హార్బర్ ఉందా?
ఎందుకు అడుగుతున్నారు?
ఒక కార్గో షిప్పే ఇలా రోడ్డెక్కిందేంటా అని.
ప్రియతమా, మీ ఈ చిలిపి మాటలే నన్ను బాగా ఆకర్షించాయి.
అదే గొంతు, అదే భావం, అదే వచనం. అప్పుడైతే నువ్వే లా యా.
సుసి యా,
ఇందాక కిస్సిస్తా అన్నావే, అది ఇక్కడే ఇస్తావా లేక పక్కకొచ్చిస్తావా?
నేను అక్కడ ఇవ్వను, ఇక్కడ ఇవ్వను,
అప్పుడైతే రూమ్ బుక్ చేయమంటావా?
ఇప్పుడే ఇస్తాను. మీరు ముందు కళ్ళు మూయండి.
మూస్తే పోయే.
అయ్యో, నా కళ్ళని కాదు, మీ కళ్ళని.
అంతే కదా.
అయ్యో, దొంగ దొంగ దొంగ, త్వరగా రండి, రండి, కాపాడండి, త్వరగా వచ్చి కొట్టండి, రండి, దొంగ దొంగ.
దొంగ దొంగ, నేను దొంగ కాదు, నేను దొంగ కాదు. ఈ రోడ్ రోల్ నన్ను నలిపేస్తుంది, ఎవరిని వచ్చి కాపాడండి.